హాయ్ అండి, welcome back to our channel H S W Sudha embroidery. ఈరోజు మేము వైజాగ్ వెళ్ళామండి. వైజాగ్ వైజాగ్లో మా పెద్ద వదిన వాళ్ళు ఉంటారు. అంటే టూర్ లాగా వెళ్ళాము. మా ఓన్ బ్రదర్ మా అన్నయ్య, అతను మా వారికి తెలిసిన ఆయన, వాళ్ళ బాబు, మా వారు, మా అన్నయ్య, మా వదిన, మా వారి అక్క, బావ. మా వారికి ఇద్దరు అక్కలని చెప్పాను కదా, పెద్దక్క, పెద్ద బావ. తను మా అన్నయ్య ఓన్ బ్రదర్ వాళ్ళ ఆవిడ, మా వదిన, నాకంటే చిన్నదే, మౌనిక తన పేరు. మా అన్నయ్య పాప. ఇంతవరకు టూర్కి వెళ్ళామండి. అక్కడ మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళాము. ఇక్కడ మా వదిన వాళ్ళది హౌస్లో ఫ్రంట్ గది ఒట్టికే తీసానండి, ఏం తీయలేదు. మా వదిన ఎలా అలంకరించుకుందో ఒకసారి చూడండి. కృష్ణుడిది పక్కన బాబాది ఉంది. ఇది డాలీ దీని పేరు. మా వదిన ఎలా డెకరేషన్ చేసిందో చూడండి. దానికి ఒక ఉయ్యాల అరేంజ్ చేసి అది అల్లిచ్చింది మా వదిన. బొమ్మ చాలా క్యూట్గా ఉంది కదండి. మా మ్యారేజ్ అయ్యి ఎన్నాళ్ళు అవుతుందో ఈ బొమ్మ కొని అన్నాళ్ళు అవుతుంది. అదే దీనికి గుర్తు. నేను వెళ్ళినప్పుడల్లా బాగుంది, క్యూట్గా ఉంది అనుకుంటాను ఈ బొమ్మను చూసినప్పుడు. చూడండి ఎంత బాగుందో, అచ్చం అమ్మాయిలాగే ఉంది. ఇవి పిల్లోస్ వచ్చి మా వదినే అల్లిందండి. మా వదిన అల్లెకలు, కుట్లు, మల్టీ టాలెంటెడ్ అండి. చాలా వాటికి తనకు అన్ని ఐడియా ఉంటుంది. ముగ్గులు కూడా బాగా వేస్తుంది, అల్లికలు వచ్చు, చాలా వాటికి చేస్తుంది. ఇంకా ఉన్నాయండి. ఇంట్లో తనే తయారు చేసుకుంటుంది చాలా వాటికి. ఆ మంకీ బొమ్మ కూడా మా వదినే అల్లింది, కుట్టింది. ఇంకా బొమ్మలు ఉన్నాయండి, తీసింది అనుకుంటా. ఇంతకుముందు చాలా ఉండేవి, కుందేలు బొమ్మ అలాంటివి. ఇది జోకర్ బొమ్మ, తను అది కూడా మా వదినే అల్లింది. ఇటు పక్కన పైన ఒకటి ఫ్రేమ్ ఉంటుంది, అది మా వదినే తయారు చేసింది ఆ ఫ్రేమ్ కూడా. ఇది కుండ, పైన ఇంకో కుండ ఉంటుందండి, అది కూడా మా వదినే తయారు చేసింది. మనిషికి ఒక టాలెంట్ ఉండిద్ది కదా, అలాగా మంచి టాలెంట్ ఉంది మా వదిన దగ్గర. చిన్న గార్డెన్ మా వదినది, మొక్కలు ఎలా పెట్టుకుంది. ప్లేస్ లేదు, లేకపోతే ఇంకా పెట్టేది. తులసమ్మ వారు ముగ్గులు కూడా బాగా పెట్టిద్దండి మా వదిన. మంచిగా ఇల్లు మాత్రం బాగా మంచిగా అలంకరణ చేసుకుంటుంది. ఈడ వైజాగ్లో మా పెద్ద వదిన ఉంటుంది, వినుకొండలో మాతో పాటు మా చిన్న వదిన ఉంటుంది. ఈసారి మా చిన్న వదినని చూపిస్తానండి. బీచ్కి వచ్చేసాం మేమందరం. ఇది బీచ్ అంటే కొంచెంసేపు కూర్చున్నాము, ఇంకా ఎక్కడికి వెళ్ళాలా అని మాట్లాడుకోవటానికి. మా వదిన వాళ్ళని తీసుకొచ్చాము. మా వదిన మా అన్నయ్య ఇద్దరు వచ్చారు మాతో పాటు. కాసేపు కొంచెం సేపు తిరిగాము. రిషికొండ బీచ్ ఇది. ఇక్కడ దగ్గరలో వెంకటేశ్వర స్వామి గుడి ఉంది కదా, అక్కడికి బయలుదేరదామని అనుకుంటున్నాము. కొంచెం సేపు పిల్లలు ఆడుకున్నాక బయలుదేరదామని కాసేపు కూర్చున్నాము. ఇక్కడ చల్లగా ఉండేటప్పటికి పిల్లలు బాగా ఇసుకలో ఆడుతున్నారు. బుడ్డది చూడండి, ఇది పెద్ద ఇది ఏమో పెద్ద పాప, మా అన్నయ్య కూతురు, అది చిన్న పాప. పెద్ద పాప పేరు సాన్విత, చిన్న పాప పేరు మనస్వి. పక్కన ఉన్న బాబు మా అబ్బాయే, ఒక్కడే బాబు అండి మాకు. ఇలాగా గుడికి వెళ్తున్నాము. గుడి దగ్గరే అండి, రిషికొండ బీచ్కి దగ్గరలో. ఈ మధ్య కట్టారంట, త్రీ ఫోర్ ఇయర్స్ అవుతుంది అని చెప్పింది మా వదిన కట్టి. ఇంకా మా వదిన వాళ్ళ వెహికల్లోనే వెళ్తున్నాము. మేము వేసుకొని వచ్చిన వెహికల్ కూడా మా చిన్న వదిన వాళ్ళది. అది మా వారు, మా అన్నయ్య వాళ్ళే వస్తున్నారు వెనకాల బ్యాకు, మేము ముందు వెళ్తున్నాం. అదిగోండి వెంకటేశ్వర స్వామి నామాలు ఇక్కడేనండి వెంకటేశ్వర స్వామి గుడి. చాలా పెద్ద గుడి అండి, చాలా బాగుంది. లోపలైతే గార్డెన్ చూడండి ఎంత బాగుందో.
నీకు ఈ మధ్య హాలుసినేషన్స్ ఎక్కువైపోయాయి. అందుకే ఒంటరిగా పడుకుంటే నిద్ర రావట్లేదు. రా, వచ్చి నా రూమ్లో పడుకో.
ఇంక లోపలికి వెళ్ళిపోయాము అందరం. లోపలికి వెళ్ళాక ఇది దేవుడి పాదాలు, వెంకటేశ్వర స్వామి పాదాలు కింద ఉంటాయి కదా అక్కడ. ఇక్కడేమో ఆంజనేయ స్వామి.
ఒకటి ఆలోచిస్తున్నా.
అందరం ఇక్కడ దండం పెట్టుకున్నాము. మేము వచ్చేటప్పటికే మధ్యాహ్నం అయిందండి, మేము రావటమే లేట్ అయింది. అంటే మేము ఉదయం తొమ్మిది గంటలకు వచ్చాము. ఇంకా రూమ్ తీసుకొని అక్కడ రెడీ అందరం రెడీ అయ్యేటప్పటికి టిఫిన్లు చేసి బయలుదేరేటప్పటికి పన్నెండున్నర అయింది. ఇప్పుడు ఒంటి గంట అయ్యి ఉంటుంది మేము వచ్చేటప్పటికి. అందుకే అన్నీ మూసేశారు, తాళాలు పెట్టేశారు గుళ్ళు. ఇవి అదే దేవుడి గుడి ఎదురుంటాయి కదా, వినాయకుడు, ఆంజనేయ స్వామి, దేవుడు వారి స్వామివారి పాదాలు అవి కింద. ఇంకా ఇదిగో కట్టడం ఇంకా జరుగుతుందండి, అంటే కొత్తగా కట్టిన గుడి కదా, ఇంకా జరుగుతుంది పని. పైన దేవుడు మెట్లు మెట్లు ఎక్కాక పైన వెంకటేశ్వర స్వామి ఉంటారు. ఎంత బాగుందో చూడండి గుడి, ఎంత ఆహ్లాదకరంగా ఉందో. సాయంత్రం పూట అలాగా రావచ్చు, మంచిగా కూర్చొని కాసేపు ప్రశాంతత కోసమైనా వచ్చి కూర్చొని ఒక అర్ధగంట అలాగా ఉండి వెళ్ళొచ్చు. దగ్గర ఉన్నోళ్ళు, వైజాగ్లో దగ్గరగా ఉన్నోళ్ళు, బీచ్ దగ్గరకు వచ్చిన వాళ్ళు అలాగా. మేము పైకి వెళ్తున్నాం. మా అన్నయ్య వీడియో తీస్తున్నాడు. ఈసారి పాపం మా అన్నయ్యకే పడిందండి వీడియో, చాలా తీసాడు మా అన్నయ్య.
మా వదిన, మా వారు, పక్కన బాబు, తన పేరు రాజేష్, మా ఆయనకి తెలిసిన వాళ్ళు రాజేష్ వాళ్ళ బాబు. అంటే వినుకొండ నుంచి డ్రైవింగ్ చాలా జర్నీ ఎక్కువగా ఉంటుంది కదండి, అందుకని తీ అదే రమ్మంటే వచ్చాడు తను.
సరే అక్షర.
తర్వాత కూడా కొంచెం ప్లానింగ్ ఉంది అరకు అలా వెళ్దాము అని చెప్పి, అందుకని ఇంకా తనని తీసుకొచ్చాడు ఈయన, తెలిసిన అబ్బాయే. గుడి చూడండి ఎంత పెద్దగా ఉందో. మిడిల్లో వచ్చి వెంకటేశ్వర స్వామి గుడి, అటు ఇటు అమ్మవార్లు ఉన్నారనమాట. ఒకవైపు గో అదే పద్మావతి దేవి, ఒకవైపు ఏమో గోదాదేవి ఉన్నారు.
సెక్యూరిటీ ఎందుకు అక్షర? ఈ ఆత్మలింగం చాలా
ఇటు పక్కన వెళ్తున్నాము. ఆడికి వెళ్ళంగానే ఆవిడ ఫోన్ తీసుకెళ్ళకూడదు అని చెప్పింది. అందుకని ఇంకా లోపలికి ఎలో లేదండి ఫోను. అందుకని లోపల గర్భగుడిలో వెంకటేశ్వర వెంకటేశ్వర స్వామిని తీయలేకపోయాము, అందుకని ఆపేశారు మా అన్నయ్య. బయటకు వచ్చామండి. ఇక్కడ అది రిషికొండ బీచ్ ఇదిగో పైన ఉంది కదండి, ఆ హౌస్ నాగార్జున గారిదంట అని చెప్పి మా వారు చెప్పారు, అది నాగార్జున గారిదని. అదే మన హీరో నాగార్జున అండి, మళ్ళీ ఎవరో అనుకుంటారు కదా, అందుకని చెప్తున్నాను. ఇది వెంకటేశ్వర స్వామి గుడి, ఆ గోపురం కనపడుతుంది కదా అది. ఇక్కడ పద్మావతి దేవి, అటు సైడ్ వచ్చి గోదాదేవి ఉన్నారు. చుట్టూ ప్రదక్షిణలు చేసేసుకున్నాము.
మీరు సీతకి నాట్యం నేర్పి
అటు ఇటు కొంచెంసేపు పిల్లలు ఆడుకున్నారు. అంటే బాగా ఖాళీ ప్లేస్ ఉందండి, మంచిగా బాగా కార్తీక మాసం అప్పుడు మంచి సీజన్లు అప్పుడు అయితే మాత్రం రద్దీగా ఉండిద్ది అనుకుంటా, అందుకే ఎంత ఖాళీ ప్లేస్ వదిలారు. ఎంత విశాలంగా ఉందో. ఇక్కడ నుంచి వీడియో తీసుకుంటే మొత్తం చుట్టూ కొండల కొండలన్నీ తీసుకోవచ్చండి. బాగా మంచిగా ఉంది, ఆహ్లాదకరంగా ఉంది వాతావరణం అయితే. ఇక్కడ కాసేపు కూర్చొని ఇంకా బయలుదేరాము. అంటే ఇప్పుడు మేము కైలాసగిరి వెళ్తున్నామండి. ఇంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. బాయ్.